చూసారు కదండి, మనం ఎంబ్రాయిడరీ చేసి స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో ఈరోజు చూపిస్తున్నాను. ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చెప్తాను చూడండి. యాక్చువల్లీ పాపది బర్త్డే అండి ఈరోజు. బర్త్డే కోసమే ఆ డ్రెస్ స్టిచ్ చేశాను, వేసేసాను. వేసిన తర్వాత మీకు స్టిచ్చింగ్ అనేది నేను షేర్ చేస్తున్నాను. ఓకే అండి, చూడండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.
ఫస్ట్ చూడండి, స్టిచ్చింగ్కి ఫ్రంట్ పార్ట్కి ఇది అసలు కదా మనం వర్క్ చేసాం. దీనిపైనే లైనింగ్ పెట్టి నెక్ని ఇలాగా ఈ ఖర్చు ప్రకారం కుట్టి తిప్పేయండి. బ్యాక్ పార్ట్కి మాత్రం ఇది అసలైతే వెనక వైపున లైనింగ్ అటాచ్ చేసి మెడ ముక్క తిప్పాలి. ఎందుకంటే దానికి ఎటువంటి వర్క్ లేదు కాబట్టి మెడకి ముక్క తిప్పితేనే మెడ అనేది కొంచెం స్టిఫ్గా గట్టిగా ఉంటుందన్నమాట. కుట్టేద్దాం.
మెడ తిప్పేసిన తర్వాత లైనింగ్ని అసలుని కదలకుండా చుట్టూ మనం కుట్టు అనేది వేసుకోవాలి కదండి, ఇలా వేసుకోండి. ముక్కలు తిప్పడానికి క్రాస్ పీస్ తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకుని ఇలాగ కుట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా తిప్పేసుకోండి.
బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలనుకుంటే గనక ఇలా మెడ కుట్టేసుకున్న తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకుని సెంటర్లో కట్ చేసుకుని ఒక పక్కన హుక్స్ పట్టి ఒక పక్కన తాడు పట్టి వేసుకోండి. నేను ఓపెన్ పెట్టట్లేదు కాబట్టి నెక్స్ట్ భుజాలు అతుక్కోవాలి కాబట్టి భుజాలు అతికేస్తున్నాను. ఈ భుజాలు కుట్టుకునేటప్పుడు డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చేతులు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. మనం కటింగ్లో చేసుకోలేదు కదా, ఇది ఖర్చు కదండి. ఖర్చు వదిలేసి ఈ రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది టేప్తో ఎంత ఉందో కొలుచుకోండి. ఓకే, సెవెన్ ఇంచెస్ ఉంది కదండి. సెవెన్ ఇంచెస్ అంటే దాంట్లో ఒక పావించ్ తగ్గించి, ఓకేనా, లేదు సెవెన్కి సెవెన్ తీసుకున్నా పర్వాలేదు, ఎక్స్ట్రా వస్తుంది చివరి చిన్నది కట్ చేసుకుంటే సరిపోద్ది. ఒక పావించ్ తగ్గించి ఆ వెడల్పు అంటే చేతి వెడల్పు అనమాట నేను చెప్పేది. చేతి పొడవు మీ పిల్లల మెజర్మెంట్ని బట్టి తీసుకోండి ఎంత పొడవు కావాలో. వెడల్పు ఏదైతే ఉందో ఇప్పుడు నేను ఏదైతే కొలిచి చూపించానో అక్కడ ఎంతైతే ఆ చుట్టుకొలత అనేది వచ్చిందో, అంటే చంక రౌండ్ అనేది వచ్చిందో ఖర్చు కాకుండా, అది ఇక్కడ వెడల్పు కింద మీరు పెట్టుకోవాలన్నమాట. క్లాత్ని చూడండి, రెండు చేతులు కదా, సో ఇలా పెట్టుకోండి. పెట్టుకుని మీరు పెట్టుకున్న ఫోల్డింగు మీకు కావాల్సిన వెడల్పుకి సరిపడా ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ లేకపోయినా కూడా మనం చివర్లో ముక్కలు అనేవి అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ముందు చూసుకుందాం. ఓకే, ఇది సరిపోతుందండి. పొడవు ఎంత కావాలి అంటే ఎయిట్ ఇంచెస్ కావాలి. మామూలుగా అయితే ఎయిట్ ఇంచెస్ పొడవు కావాలి, కానీ బుట్ట చేయి నేను పెట్టాలనుకుంటున్నాను కాబట్టి పైన ఇంకొక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది మనం కలుపుకుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఆ త్రీ ఇంచెస్కి పైన ఇంకొక వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఎందుకంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, పైన చంకకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి కదా, దాంతో కలుపుకుని పైకి ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ కింద వైపు పిల్లల చేతి లూజ్ అంటే మనం చేయి పొడవు ఎక్కడ దాకా పెడతామో అక్కడ చేతిని రౌండ్గా కొలుచుకుని చేతి లూజ్ అనేది పెట్టుకోవాలండి. మా పాపది ఫోర్ ఇంచెస్ వచ్చింది, అంటే ఎయిట్ ఇంచెస్ టోటల్ వచ్చింది. దాంట్లో సగం four inches plus half inch four and half పెట్టుకోవాలి. పక్కన ఖర్చు కోసం ఇంకో పాయింట్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇది చేతి వెడల్పు కోసం మనం ఏదైతే పాయింట్ మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి కిందకి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ అనేది మార్క్ చేసుకోండి.
ఇప్పుడు చేతి లూజ్ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్కి ఇలాగా స్ట్రైట్గా కలుపుకోండి. ఆ పాయింట్ దగ్గర నుంచి మనం ఫస్ట్ చేతి హైట్ ఎయిట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలాగా స్ట్రైట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఏదైతే లైన్ మనం గీసుకున్నామో అది ఖర్చు. ఓకే, ఈ లైన్ ఏదైతే మనం గీసుకున్నామో దాని సెంటర్ చూసుకొని ఒక పాయింట్ మార్క్ చేసుకోండి.
బుట్ట కోసం ఇప్పుడు నేను ఏదైతే షేప్ డ్రా చేస్తున్నానో సేమ్ అలాగే మీరు కూడా డ్రా చేసుకుని కటింగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ బుట్ట షేపు, తర్వాత ఫ్రంట్ కొంచెం లోతు తీసుకోవాలి కాబట్టి ఫ్రంట్ షేపు గీసుకుని కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా చూసుకుని ఆ షేప్ అలా గీసుకుని నీట్గా కుట్టుకున్నట్టయితే కనుక మీకు బుట్ట అనేది బాగా వస్తుంది. చూడండి, చాలా సింపుల్ అండి. ఆ సెంటర్ నుంచి మనం ఏదైతే హైట్ పెంచుకున్నామో పొడవులో ఆ పొడవుకి ఇలా కలుపుకోవాలంతే. ఓకేనా, అలా కలుపుకోవాలంతే. చూడండి, సెంటర్ ఫ్రంట్ షేప్ని అలా గీసుకోండి. అదే పాయింట్ దగ్గర నుంచి దాన్ని ఇలాగ ఓపెన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఓకే, ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్. ఫస్ట్ చేతికి కింద ఫోల్డింగ్ అనేది మనం చేసుకోవాలి కదా. చేసుకున్న తర్వాత రెండు చేతులు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చేతి సెంటర్ ఏదైతే ఉందో సెంటర్లో చిన్న కట్టించుకోండి. మీకు సెంటర్ అని తెలియాలి కదా. కట్టించుకున్న తర్వాత లెఫ్ట్ స్లీవ్ ఏది రైట్ స్లీవ్ ఏది అని కరెక్ట్గా చూసుకొని బాడీ పార్ట్కి నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోండి. మనం ఏదైతే హైట్ పెంచామో అది బుట్ట కోసం పెంచుకున్నాము చేతికి. సో ఆ ప్లేస్ వచ్చేటప్పటికి మీరు బుట్ట అనేది పెట్టుకుంటూ, అంటే చిన్న చిన్నగా అనమాట, చిన్న కుచ్చు అనేది పెట్టుకుంటూ వెళ్తే అది మీకు చూసుకునేటప్పటికి బుట్టలా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూపిస్తున్నట్టుగా కుట్టుకోండి. ఒక పక్కన మీరు ఇటు పక్కకి పెడితే ఇంకొక పక్కకి వెళ్ళేటప్పటికి, అంటే సెంటర్ దగ్గరికి వచ్చేటప్పటికి అటు డైరెక్షన్ కదా, సో అటు డైరెక్షన్కి మార్చుకోండి. ఈ కుచ్చు అనేది ఒకటి లెఫ్ట్కి పెడితే ఒకటి రైట్కి పెట్టండి, అదే అన్నాను. అంటే వన్ సైడ్ లెఫ్ట్కి పెడితే వన్ సైడ్ రైట్కి పెట్టుకుని కుట్టుకోండి. అది చేతులు అటాచ్ చేసినప్పుడు కూడా ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలండి, అది చూసుకోండి. ఇది కుట్టుకున్న తర్వాత ఈ బుట్ట అయితే మీకు ఇలా వస్తుంది. సేమ్ రెండో చేతిని కూడా ఇలాగే అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ డాట్స్ ఒకటి వేసుకోవాలి కదండి. సో ఆ ప్లేస్లో ఇలా జస్ట్ మార్కింగ్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ కూడా డాట్స్ అనేవి కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత బాడీకి సైడ్ పార్ట్ అనేది మనం అటాచ్ చేసుకోవాలండి. మీరు చేతుల దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు, నడుం దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు. ఇలాగా ఇక్కడ దాకా కుట్టు లాగి ఒకటే కుట్టు మీద పైకి ఇంకొక కుట్టు లాగండి. అంటే కిందకు వచ్చేటప్పటికి మీకు ఆ కుట్టుకే కలవాలి, పైకి వచ్చేటప్పటికి ఖర్చు లైన్లు మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. రెండు పక్కల కూడా అలా కుట్టేసుకోండి.
కుట్లు వేసుకున్న తర్వాత ఈ చివర ఎడ్జెస్ అలా కట్ చేసుకుని చివరికి ఇంకో కుట్టు వేసేయండి పైనుంచి కింద దాకా. యాక్చువల్లీ ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోద్ది. ఓవర్లాక్ అందరి దగ్గర ఉండదు కదా. ఇప్పుడు అలా కుట్లు కూడా వేసేస్తున్నారు, వేసేయండి, అంతటితో అయిపోతుంది. సో పై పార్ట్ కంప్లీట్ అయిపోయింది మనకి. ఇప్పుడు దీనికి కింద ఫ్రాక్ పార్ట్ ఏదైతే ఉందో అది రెడీ చేసుకుని దీనికి అటాచ్ చేసుకోవాలి కదండి, చేసేద్దాం. కింద పట్కా వేసుకోవాలనుకున్నాం కదా, ఇది అసలు వైపేనండి. అసలు వైపే ఏం చేస్తారంటే ఇక్కడికి ఫోల్డింగ్ లోపల నుంచి మనకి అంటే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, పైకి కనబడకుండా లోపలికి వెళ్ళిపోయేటట్టుగా కుట్టుకోవాలంటే అసలు వైపుని మీరు ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ పెట్టుకుని ఎంతైతే పొడవులో ఎక్స్ట్రా ఉందో, క్లాత్ ఎక్స్ట్రా ఉందో అది ఫోల్డింగ్లో సపోజ్ మీకు పొడవులో నాలుగు ఇంచులు ఉందనుకోండి, ఫోల్డింగ్లోకి రెండు ఇంచెస్ అంటే ఇటు రెండు అటు రెండు నాలుగు సరిపోతుంది కదా, అలా వచ్చేలా చూసుకుని ఒక కుట్టు అనేది ఈ పొడవు నుంచి ఆ పొడవు దాకా వేసుకోవాలన్నమాట. వేసేద్దాం. కుట్టు పడుతున్నంతసేపు క్లాత్ని కూడా మీరు సర్దుకుంటూ ఒకటే లెవెల్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి. లేదంటే మీరు వేసే పట్కా కూడా ఏంటంటే ఎలా వస్తుందంటే కొంచెం ఎగుడు దిగుడుగా కొంచెం లెవెల్ లేకుండా ఇబ్బందిగా వస్తుంది, మళ్ళీ విప్పుకుని కుట్టుకోవాల్సి వస్తుంది. కుట్టుకునేటప్పుడే మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక పదిసార్లు ఆ పని మనం చేయాల్సిన అవసరం లేకుండా ఒకసారితోనే అయిపోతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది మనం ఎలా పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే అది పట్కా లోపలకు ఉంది, నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. కుచ్చిళ్ళు ఎలా పెట్టుకోవాలి? మామూలుగా అయితే బాక్స్ ప్లీట్స్ పెట్టాలి. నేనేంటంటే నైఫ్ ప్లీట్స్, కుచ్చిళ్ళలో మూడు రకాలు ఉంటాయండి, వీటిని నైఫ్ ప్లీట్స్ అంటాము. అన్నీ ఒకటే పక్కకు వస్తాయి అన్నమాట. ఈ కుచ్చిళ్ళు అనేవి నేను పెట్టుకుంటాను. స్టార్టింగ్ చిన్నది వదిలేసి అంటే ఒక వన్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోండి. ఆ చివర వన్ ఇంచ్ వదిలినట్టే ఈ చివర కూడా వన్ ఇంచు వదిలేయండి. కుట్టాలి కదా మనం సైడ్లు, సో వదిలేయండి. ఇప్పుడు మీరు పెట్టుకున్న కుచ్చిళ్ళు మనం బాడీ పార్ట్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాని నడుంకి దీని వెడల్పు సరిపోతుందో లేదో ఒకసారి పెట్టుకుని చూసుకోండి. చూడండి, అది ఎక్స్ట్రా. సో స్టిచ్చింగ్లోకి పోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది కదా ఫోల్డింగ్లో పెడితే. ఎలా మేము కుట్టిన తర్వాత కుచ్చిళ్ళు పెట్టిన తర్వాత కూడా ఇంకా క్లాత్ ఎక్కువ ఉందండి అనేసి అంటే దాన్ని మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇవే కుచ్చిళ్ళని మధ్యలోనో చివరో ఆ చివరో ఎక్కడో విప్పి ఇంకా చిన్న కుచ్చిళ్ళు పెట్టుకుని క్లాత్ని దగ్గరికి చేసుకోండి. అదొకటే దానికి పరిష్కారం అనమాట. మీకు లైనింగ్ పెట్టుకోవాలండి. లైనింగ్ చూడండి, ఇక్కడ అంచు దగ్గర నుంచి కొంచెం తగ్గించి పైన దానికి సమానంగా కట్ చేసుకోండి. ఓకే, దాన్ని ఆ లైనింగ్ కూడా టూ మీటర్స్ తీసుకోమని చెప్పాను కదా, మరి కుచ్చిళ్ళు పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కూడా కుచ్చిళ్ళు పెట్టుకుంటూ లోపల నుంచి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ లంగాకి పెట్టినట్టుగా కుచ్చిళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఏ పెద్ద పెద్ద పెట్టేసుకున్నా కూడా లోపల ఆ క్లాత్ని దానికి సరిపడా కవర్ చేసుకోండి, సరిపోతుంది. లైనింగ్ అసలు కంటే ముందు కొంచెం ముందుకు ఉంచాను చూడండి. అలాగే ఆ చివర కూడా అసలు కంటే ఈ లైనింగ్ పార్ట్ అనేది కొంచెం ముందుకి పెట్టుకోండి వచ్చేలాగా. ఎందుకంటే ఫస్ట్ మనం తిరగేసి అటాచ్ చేసినప్పుడు ఒకదానికొకటి అడ్డు లేకుండా ఉంటుంది అనమాట, నీట్గా వస్తుంది. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తంగా తిరగేసి సైడ్స్ అటాచ్ చేసుకోవాలి. ఎలా అటాచ్ చేసుకోవాలి చూడండి, ఈ రెండు ఇలా సపరేట్గా ఉంచుకోమని చెప్పాను కదా. ఫస్ట్ అసలు అటాచ్ చేసేసుకోండి. తర్వాత లైనింగ్ని సైడ్ నేను చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి అటాచ్ చేసుకోండి, లేదా పైనుంచి కిందకైనా అటాచ్ చేసుకోవచ్చు. కానీ కింద లెవెల్ పోకుండా చూడండి, కింద లెవెల్గా మీరు వేసుకుంటే పైన చిన్నది ఎగుడు దిగుడు అయినా కూడా అక్కడ మీరు కట్ చేసుకుని దాన్ని లెవెల్ చేసేసుకోవచ్చు. డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ పార్ట్ అయితే ఇలాగే ఉంచండి, తిరగేసి ఉంది. ఓకేనా, తిరగేసి ఉంది. పైన బాడీ పార్ట్ ఏదైతే ఉందో చూడండి కరెక్ట్గా ఉంది. దీన్ని ఇలాగే ఉంచి చూడండి, ఇలాగ నేను చూపిస్తున్నట్టుగా ఇలా దీని లోపలికి పెట్టి దాని నడుం భాగాన్ని, అంటే బాడీ పార్ట్ నడుం భాగాన్ని, ఈ ఫ్రాక్ పార్ట్ నడుం భాగాన్ని ఇలాగ, ఓకేనా, మొత్తం ఇలాగ రౌండ్గా ఈ ఈ రౌండ్ మొత్తం కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. రెండు సార్లు వేసుకోండి. ఓకేనా, డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. వేసేద్దాం.
అంతే అండి, డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఆ నడుము దగ్గర బార్డర్ కట్ చేయకుండా ఉంచటం వల్ల అదేదో హిప్ బెల్ట్లా కనిపిస్తుంది చూసారా. సో దేనికి అదే అందం. ఏదైతే మెజర్మెంట్స్తో కటింగ్ అనేది చెప్పానో, కటింగ్ చూడని వాళ్ళు ఉంటే వీడియో ఉంటుంది చూడండి. ఆ కటింగ్ మెజర్మెంట్స్ మీరు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా సేమ్ అవే మెజర్మెంట్స్, అవే క్యాలిక్యులేషన్స్, ఓకేనా. సో ఎవరికైనా సరే డ్రెస్ కుట్టేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తీసి కుట్టేయండి. పాడైతే పాడైంది కుట్టేయండి, ఒక రెండు మూడు పాడైతే నాలుగోది బాగానే వస్తుంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.